ఇది భారతదేశంలోని ఒక చారిత్రాత్మక హిందూ దేవాలయం. శివునికి ప్రీతిపాత్రమైన పంచారామాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయాన్ని కుమారస్వామి నిర్మించాడని ఒక కథనం అయితే, ఇక్కడ ఉన్న శిలాశాసనంలో మాత్రం చాళుక్య భీమ అనే రాజు నిర్మించాడని, అంతేకాక శివుని కోసం మరో మందిరం నిర్మించి అంకితమిచ్చాడని, అందువల్లనే అతని 30 సంవత్సరాల పాలన విజయవంతంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో నడిచిందని లిఖితపూర్వకంగా చెప్పబడి ఉన్నాయి. ఈ ఆలయం చుట్టూ 2 ప్రాకార గోడలుంటాయి. ఈ ఆలయానికి 4 ప్రధాన ప్రవేశ ద్వారాలుంటాయి. తూర్పు ద్వారం మధ్యలో 4 స్తంభాల మండపం ఉన్న ఒక చెరువు ఉంటుంది. ఈ మండపాలలో అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. అదేవిధంగా
ఈ కోనేరులో నుండి భక్తులు నీటిని తీసుకొచ్చి ఆలయ ప్రాంగణం ముందు ఉన్న శివలింగానికి అభిషేకం చేస్తారు.
14 అడుగుల పొడవైన ఈ స్ఫటిక అష్టభుజ లింగం పైభాగం మొదటి అంతస్తులో, పాదభాగం కింద అంతస్తులో మనకి దర్శనమిస్తాయి. రెండు అంతస్తులలో నిర్మించబడి ఉన్న ఈ గర్భగుడి పై అంతస్తులో స్వామివారు లింగారూపుడై ఆచారాలు అందుకుంటూ ఉంటాడు. అధిష్టానంలో ఏనుగులు, సింహాలు, అలాగే పువ్వుల నమూనాలతో స్పష్టంగా అచ్చులు కనిపిస్తాయి. ఒకే రాయిపై చెక్కబడిన నంది విగ్రహం గర్భగుడిలోని శివలింగానికి ఎదురుగా ఉంటుంది. స్వామివారు భీమేశ్వరుడిగా, అమ్మవారు బాలత్రిపుర సుందరిగా మనకి దర్శనమిస్తారు. ఆలయాన్ని సందర్శించే భక్తులు మొదటి అంతస్తులోని శివలింగం పై భాగానికి ప్రార్థన చేసి ఆ తర్వాత లింగం యొక్క మూలం లేదా పాదాలను పూజిస్తారు. ప్రధాన మందిరం చుట్టూ ఉన్న ఒక నడక మార్గంలో నృత్యకారులు, సంగీతకారులు, అలాగే పౌరాణిక వ్యక్తులకు ఇష్టమైన శిల్పాలతో అలంకరించబడిన 67 స్తంభాలు మనకి కనిపిస్తాయి. ఆలయం లోపల కాలభైరవ, మహాకాళి, వీరభద్ర, వినాయక, కుమారస్వామి, అలాగే నవగ్రహాలు, వివిధ దేవతలకు అంకితం చేయబడిన అనేక ఉపమందిరాలు ఉంటాయి.
మన హిందూ పురాణాల ప్రకారంగా తారకాసురుడు అనే రాక్షసుడు తీవ్రమైన తపస్సు చేసి శివుడు అతనికి ఆత్మలింగాన్ని ఇచ్చేలా వరం పొందుతాడు. అంతేకాక ఒక పిల్లవాడి ద్వారా మాత్రమే మరణం సంభవించాలని కూడా కోరుకుంటాడు. భోలాశంకరుడైన శివుడు తదాస్తు అంటాడు. దీనివల్ల అతను దాదాపుగా అజేయుడయ్యాడు. తన గొంతులో ఉంచిన ఆత్మలింగం ద్వారా శక్తి పొందిన తారకాసురుడు దేవతలను భయభ్రాంతులకు గురిచేయడం ప్రారంభిస్తాడు. అది తట్టుకోలేని దేవతలు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయిస్తారు. శివుడి దివ్యశక్తి నుండి జన్మించిన బిడ్డ మాత్రమే తారకాసురుడిని ఓడించగలదని విష్ణువు సలహా ఇస్తాడు. దేవతలకు శివుడిని ప్రార్థించమని ప్రేరేపిస్తాడు. వారి ప్రార్థనలకు స్పందించిన మహాశివుడు తన దివ్యశక్తి నుండి కుమారస్వామి అనే బాలుడిని సృష్టిస్తాడు. అన్ని యుద్ధ కళలను ప్రావీణ్యం సంపాదించిన కుమారస్వామి యోధుడిగా చిన్నతనంలోనే మారసాగాడు. దైవిక శక్తులతో కలిపి అతను తారకాసురుడిని ఎదుర్కొంటాడు. తారకాసురుడి గొంతులోని ఆత్మలింగమే తన అజేయతకు మూలమని గ్రహించిన కుమారస్వామి శక్తివంతమైన దాడిని ప్రారంభించి ఆత్మలింగాన్ని ముక్కలుగా చేసి తారకాసురుడిని వధిస్తాడు. అలా ముక్కలైన ఆత్మలింగ శకలాలే పంచారామ క్షేత్రాలలో పూజింపబడే పవిత్ర లింగాలుగా మారాయని స్కంద పురాణం మరియు శివమహాపురాణాల్లో పేర్కొనబడింది.
చైత్రం మరియు వైశాఖ మాసాలలో ప్రతిరోజు ఈ ఆలయంలో ఉదయం అలాగే సాయంకాలం సూర్యకాంతి అమ్మవారైన బాలా త్రిపుర సుందరి పాదాలపైన, అయ్యవారు లింగాకృతుడైన శ్రీ భీమేశ్వర స్వామివారి పైన పడుతూ ఉంటాయి.
చాళుక్యుల యుగం నాడు స్థాపించబడిన ఈ ఆలయంలో ఈశ్వరుడు భీమేశ్వరునిగా, అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటున్నారు. ఈ క్షేత్రం పంచారామాలలో ఒకటైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వరాలయం సామర్లకోట అంటున్నారు. ఇక్కడ విశేషాలు ఏంటి అనేది మన అర్చకులు శ్రీ సోమేశ్వర శర్మ గారు ఉన్నారు, వారి మాటల్లో విందాం.
స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్ శంకరం పాదశంకరం అని శృతులు స్మృతులు అనేటువంటివి వేదములు శాస్త్రములు. ఈ శాస్త్రములలో వేదములో చెప్పినటువంటి పురాణ ఇతిహాసాలలో స్కాంద పురాణం చాలా గొప్పదని, ఈ స్కాంద పురాణ అంతర్గతంగా పంచారామాలు వెలిశాయని, ఈ పంచారామాల యొక్క పుట్టుకంతా కూడా ఈ పురాణంలో చెప్పబడినట్టుగా వ్యాస భగవానుడు మనకి అందించినటువంటి గ్రంథరాజం. అటువంటి గ్రంథం యొక్క ఆధారం చేసుకుని తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఘోరమైన బ్రహ్మను గురించి తపస్సు చేస్తే ఆ తపస్సుకి బ్రహ్మగారు మెచ్చి ఆయనకి ఒక మెడలో ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. ఈ ఆత్మలింగం మెడలో ఉన్నంతకాలం నీకు మరణము లేదు అని ఆయనకు వరం ఇచ్చాడు. ఆయన అది లగాయతు వర గర్వం చేత పతివ్రతల్ని, దేవతల్ని, అందరినీ, మునుల్ని బాధలు పెడుతూ చాలా వరగర్వం చేత చాలా వాళ్ళని హింసిస్తున్నారు. ఆ హింసలకి తట్టుకోలేక వాళ్ళందరూ కూడా ఆ బ్రహ్మగారి యొక్క అనుమతితోటి విష్ణుమూర్తి వారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశారు. విష్ణుమూర్తి వారి దగ్గరికి వెళ్ళినటువంటి ఆ దేవతలందరూ కూడా నమస్కారం చేసి మా బాధల్ని తొలగించండి మహాప్రభు అని ప్రార్థన చేస్తే ఆ విష్ణుమూర్తి వారు మానవ కింద వాళ్ళు వెళ్ళిపోమన్నారు. కొంతకాలం జరిగింది. ఇంతలో దక్ష యజ్ఞము అనేటువంటిది ఒక యజ్ఞాన్ని సంకల్పించాడు దక్ష ప్రజాపతి. ఆ యజ్ఞానికి దేవతల్ని, మునుల్ని అందరినీ ఆహ్వానితులుగా చేశాడు. కానీ తన అల్లుడు కుమార్తె అయినటువంటి సతీదేవిని పరమేశ్వరుణ్ణి మాత్రం పిలవలేదు. పిలవని కారణంగా ఆ ఈశ్వరుడి యొక్క భార్య, ఆయన కుమార్తె, దక్షుడు కుమార్తె, నేను వెళతాను అని ప్రార్థన చేసింది ఈశ్వరుణ్ణి. ఆ ప్రార్థనకి ఈశ్వరుడు చెప్పిన విషయం ఏంటంటే, పిలవని పేరంటానికి పుట్టింటికి కూడా వెళ్ళకూడదు అని ఆ పూర్వం నుంచి మనకు వస్తున్న ఆచారం, అంచేత నువ్వు వెళితే ఇబ్బందులు పడతావేమో చూసుకో అని సున్నితంగా తిరస్కరించారు. కానీ పుట్టిల్లు అందరూ మమకారం అందరికీ ఉంటుంది కాబట్టి నా తల్లిదండ్రులను ఆదరిస్తారని చెప్పి ఆవిడ ఆయన అనుమతి తీసుకుని వెళ్ళింది. వెళ్తూనే ద్వారపాలకులు ఆవిడని పలకరించలేదు. లోపలికి ప్రవేశించింది. మిత్రులు ఎవరూ పలకరించలేదు, స్నేహితురాళ్ళు ఎవరు పలకరించలేదు, అమ్మాయిలు ఎవరు పలకరించలేదు, అలాగే అల్లుళ్ళు ఎవరు పలకరించలేదు, కుమార్తెలు మిగతా కుమార్తెలు ఎవరు పలకరించలేదు. పార్వతీదేవి దగ్గరికి వచ్చి పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావు అని ఆయన్ని అవమానించాడు. అవమానంతో ఆవిడ తలంచుకుని, నీ శ్రేయస్సు కోసమే వచ్చాను, పరమేశ్వరుడు లేని యాగం చేయకూడదు అని లోకంలో ఒక శాస్త్రం ఉంది, నిరీశ్వర యాగం పనికిరాదు కదా, మీరు ఎలా చేస్తున్నారు తండ్రి గారు అని ఎదురు ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకి ఆయన నానా దుర్భాషలు పరమేశ్వరుని దుర్భాషలాడుతూ పరమేశ్వరుని నిందిస్తున్నాడు. ఆ నిందావానికి ఆయన నానా దుర్భాషలు పరమేశ్వరుని దుర్భాషలాడుతూ పరమేశ్వరుని నిందిస్తున్నాడు. ఆ నిందావాక్యాల్ని భరించలేక పార్వతీదేవి చాలా నొచ్చుకుంది. నొచ్చుకున్న కారణంగా ఆవిడ మనస్సు హెచ్చరిక చేసి ఆ దక్షుణ్ణి హెచ్చరిక చేసింది. నీ జీవనం అంతా కూడా పరమేశ్వరుడు యొక్క అధీనమై ఉన్నా నువ్వు ఆయన్ని చాలా ఇబ్బందులు పెడుతున్నావు, అంచేత నువ్వు మరణానికి సాన్నిహిత్యంలో కూర్చొని అహంకారం చాలా ఎక్కువగా ఉందని చెప్పి అక్కడే ఆమె ఆ అవమానాన్ని భరించలేక ఒక అగ్నిహోత్రాన్ని సృష్టించుకుని బొటనవేలుతోటి ఆ అగ్నిహోత్రంలో దగ్ధమైపోయింది. ఆ దగ్ధమైన ఆ పరిస్థితిని పరమేశ్వరుడు అప్పుడే గ్రహించాడు. ఇలా జరుగుతుందని ముందే తెలుసు. అప్పుడు ఏం చేశాడంటే వీరభద్రస్వామిని ఆహ్వానం చేశాడు. ఒక జటాజూటాన్ని నేల మీద కొడితే వీరభద్రుడు సృష్టి అయ్యాడు. ఆ వీరభద్రుడు హాహాకారాలతో వచ్చి అమ్మగారిని చూసి వస్తానని చెప్పి మీరు మీ ఆజ్ఞ ఏమిటి అని పరమేశ్వరుడు అడిగితే ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసిరా అని ఆజ్ఞాపించాడు. ఆ వీరభద్రుడు చిందులేసుకుంటూ దక్షయజ్ఞాన్ని ప్రవేశించాడు. ప్రవేశించిన లగాయతూ వచ్చే వాళ్ళందరినీ కూడా ఆయన వాళ్ళ ముక్కులు, చెవులు, నాలుకలు కోసేస్తున్నాడు, అందరినీ హింసిస్తున్నాడు. ఆ దక్షుడు యొక్క దక్షుడు దాకా వెళ్ళాడు. ఆ దక్షుడు ఎదిరించబోయాడు. ఎదిరించబోతే ఆయన శిరస్సునే ఖండించేశాడు. ఖండిస్తే అది కింద పడిపోయింది. అప్పుడు ఆ దక్షుడు యొక్క భార్య ప్రళయం రావాలి, విలయం రావాలి నా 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 పాతివ్రత్యం వల్ల అని కోరితే ప్రళయం వచ్చింది. ఆ వచ్చిన ప్రళయాన్ని విష్ణుమూర్తి వారు వాళ్ళు ఆపాలి కాబట్టి ఆ సతీ దక్షుడి యొక్క భార్యని శాంతింపజేశారు. శాంతింపజేసిన తర్వాత ఆ దక్షుడికి పరమేశ్వరుడి ద్వారా ఒక శిరస్సును పట్టుకొచ్చి పెట్టారు. ఆ శిరస్సే ఇప్పుడు దక్ష శిరస్సు. ఆ దక్ష శిరస్సు తగిలించుకున్నారు. మళ్ళీ అంతా సుఖశాంతులు కలిగాయి. అప్పుడు పరమేశ్వరుడు తన భార్య లేదు కదా, యోగానికి కేదార్నాథ్ దాకా వెళ్ళిపోయి కేదార్ పర్వతాల్లో తపస్సు చేసుకుంటూ యోగంలో వెళ్ళిపోయారు. లోక కళ్యాణకారకుడైనటువంటి పరమేశ్వరుడు యోగంలోకి వెళ్తే ఎలాగా అని అందరూ వాపోతున్నారు. అప్పుడు అక్కడ ఈ సతీదేవి పార్వతీదేవిగా పుట్టింది, పరమేశ్వరుడు సేవలు చేస్తుంది. తర్వాత ఈ ఈశ్వరుడిని బయటికి తీసుకురావాలని ఆ దేవతలందరూ కూడా మన్మధుడిని రతీదేవిని పంపించారు. పంచబాణాలు వేశారు. ఆ పంచబాణాల ప్రభావంగా వాళ్ళు మోహంలోంచి బయటికి వచ్చాడు. ఆ ఈశ్వరుడు రాగానే ఆయనకు ఎదురుగుండా ఆ మన్మధుడు కనిపించాడు. త్రినేత్రుడు కాబట్టి ఆయన త్రినేత్రాన్ని మూడో నేత్రాన్ని తెరిచగానే మన్మధుడు దగ్ధమైపోయాడు. ఇదేమిటి లోక కళ్యాణార్థమై మనం వచ్చాం, నా భర్త ఎలాగా కాలిపోయాడు ఆయన కోపాగ్నికి అని చెప్పి వాపోతూ ఉంటే ఆ త్రినేత్రుడిని సేవలు చేయడం వల్ల ఆ మన్మధుడు బతుకుతాడు కాబట్టి అప్పుడు పరమేశ్వరుడు శాంతించాడు, మన్మధుడిని బతికించాడు, వాళ్ళిద్దరిని స్వర్గానికి పంపించేశారు. ఇలా వెళుతూ వెళుతూ చరిత్ర వెళుతూ ఉంటే కొంతకాలానికి ఈ యోగంలోంచి ఆయన కైలాసానికి వెళ్ళిపోయాడు పరమేశ్వరుడు. అప్పుడు త్రిమూర్తులు ప్రేరణ ద్వారా ఈశ్వరుడు ఆ సప్తఋషుల్ని రావించాడు. సప్తఋషుల ద్వారా వాళ్ళ పత్రుల ద్వారా ఒక రాయబారాన్ని పంపించాడు మేనకా హిమవంతుడికి. ఆ రాయబారం ఏంటంటే పరమేశ్వరుడికి నీ కుమార్తెనిచ్చి పెళ్లి చెయ్యి అని కోరిక. మనం కూడా పెళ్లి చేసినప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రులు వెళ్ళి మగపిల్ల తల్లిదండ్రులను అడుగుతారు. కానీ ఇది లోక కళ్యాణార్థం జరిగేటువంటి లోక కళ్యాణం కాబట్టి పరమేశ్వరుడు ఆ వాళ్ళ ద్వారా ఈ ప్రేరణ చేశాడు. ఇటువంటి ప్రయత్నం చేసి మీరు విఫలం అవుతారు అని ఆ ఆ హిమవంతుడి యొక్క భార్య అయినటువంటి ఆవిడ మేనకాదేవి అంగీకరించలేదు. అతనికి బూడిద రాసుకుంటాడు, గజ చర్మం కట్టుకుంటాడు, మెడలో పావులు ఉంటాయి, ఇంకో పత్ని గంగాదేవి ఉంది, ఆయనకి జటాజూటదారుడు, అందం ఉండదు, ఏ రకమైనటువంటి సువాసనలు వెదజల్లలేడు విష్ణుమూర్తి వల్లే. అటువంటి వాడిని మా అమ్మాయిని అందం యుక్త మోహనైనటువంటి ఆవిడని ఎలా ఇస్తామని శంకలు చేస్తే సప్తఋషుల్లో ముఖ్యుడైనటువంటి వశిష్ఠ మహర్షి వృత్తాంతం అంతా శివపురాణం అంతా చెప్పి ఆయన మహిమలు చెప్పాడు. అది లోక కళ్యాణానికి తెలియాలని వాళ్ళు అడిగారు. ఆ లోక కళ్యాణార్థమై శివపురాణం అంతా విన్నారు. విని ఆ వివాహానికి అంగీకరించారు. వివాహం వైభవోపేతంగా విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలందరూ కూడా వాళ్ళు సన్నిహితులై ఉండి ఈ సప్తఋషుల ద్వారా వివాహం వైభవంగా జరిపించిన కారణంగా పార్వతీ పరమేశ్వరులు మళ్ళీ ఏకమయ్యారు. వాళ్ళు ఏకమైన తర్వాత ఇంక లోక కళ్యాణమే కదా. అప్పుడు వాళ్ళకి సంతానంగా విఘ్ననాయకుడైనటువంటి వినాయకుడు, సేనానాయకుడైనటువంటి కుమారస్వామి పుట్టారు. ఈ వినాయకుడికి విఘ్నాధిపత్యం ఇచ్చారు. సేనానాయకుడికి లోక కళ్యాణార్థమై తారకుడిని సంహరించాలని ప్రేరణ చేసి ఆ దేవ సైనికులందరూ కూడా ఉంటే యుద్ధంలో అనేక సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఆ యుద్ధ కారణంగా ఆ కుమారస్వామి యుద్ధం చేస్తుంటే తాళలేక తారకాసురుడు అనేక ఇబ్బందులు పడ్డాడు. మెడలో ఉన్న ఆత్మలింగం ఛేదిస్తే గాని ఆ తారకుడు సంహరింపబడ్డు అని ఆయనకి వరం కాబట్టి ఆ తారకుడు యొక్క మెడలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదించాడు. ఐదు భాగాలుగా మారింది. కింద పడుతోంది. కింద పడుతుంటే మళ్ళీ తారకాసురుడు పుడుతున్నాడు. ఇలా పుట్టడం ఏమిటి మళ్ళీ అని విష్ణుమూర్తి వారే ఈ సూచన కుమారస్వామి చేసి అక్కడ పడుతోన్న మొక్కని ఒక్కొక్క చోట ఒక్కొక్క దేవత ప్రతిష్ఠ చేయాలి అని ఆదేశించి అమరావతి అనే పట్టణంలో ఇంద్రుడు ఉన్నట్టుగాను ఇంద్రుడు ప్రతిష్ఠ చేసినట్టుగా అమరేశ్వరుడుగా వెలిచాడు. అక్కడ 22 అడుగుల లింగం అది. తర్వాత భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. అది సోమారామం, చంద్రుడు ప్రతిష్ఠ చేశాడు. అది 5 అడుగుల లింగం. ఆ తర్వాత అక్కడ పౌర్ణమికి తెల్లగాను అమావాస్యకి నల్లగాను లింగం మారుతూ ఉంటుంది. సోముడు చంద్రుడు ఓ పరిపూర్ణ కళాపురుషుడు కాబట్టి అది అక్కడ ఒక మహిమ. తర్వాత పాలకొల్లు క్షీరారామలింగేశ్వరుడు, రామచంద్రమూర్తి వారి అవతారంలో అప్పుడు విష్ణుమూర్తి వారు ఉన్నారు. శ్రీరామచంద్రమూర్తి వశిష్ఠానది తీరంలో ఈ ఆలయాన్ని ప్రతిష్ఠ చేశాడు. అది రామలింగేశ్వరుడుగా అది ఒకే అడుగు లింగంగా ఉంది. తర్వాత తూర్పుగోదావరి జిల్లాలో ద్రాక్షారామం, దక్షిణ కాశీ పీఠాల్లో అమ్మవారి మాణిక్యాంబ పీఠం. అక్కడ కేవలము సూర్య భగవానుడు తన తేజస్సుతో ప్రతిష్ఠ చేశాడు కాబట్టి భగవంతుడి యొక్క దక్షిణ కాశీగా వెలసింది. అక్కడ సప్త గోదావరి తీరం, గోదావరి 7 పాయలు కూడా అక్కడికి వచ్చాయి. తరువాత కుమారస్వామి స్వయంగా యుద్ధం చేస్తూ ఇక్కడ సామర్లకోటలో ఈ తుల్యభాగా అనే నదీ తీరంలో ఇక్కడ వెలిసినటువంటి కుమార భీమేశ్వర స్వామి వారిని లింగాన్ని ఈ భాగాన్ని ప్రతిష్ఠ చేసినట్టుగా ఈ చరిత్ర. ఈ భాగం 14 అడుగుల లింగం, పూర్వభాగం పరభాగం 2 భాగాలతో ఉంటుంది. రెండు మేడ మీద అర్చన పూజాధికారులు జరుగుతూ ఉంటాయి. బాలా త్రిపుర సుందరి యోగమాతగా స్వామివారి యోగేశ్వరుడుగా ఈ లింగం వెలసిల్లింది. అక్కడ ఆ 4 భోగలింగ, ఈ ఒకటి యోగలింగం. ఇక్కడ ఈ సామర్లకోట పెద్దాపురం సంస్థానంలోనూ పిఠాపురం సంస్థానంలో దీనికి గొప్పదైనటువంటి పరిపాలన జరిగేది. తరువాత చాళుక్య రాజులు దీన్ని పరిపాలించారు. ఆ చాళుక్య రాజుల కాలంలో ఈ ఆలయం కట్టబడింది. ఈ ఆలయం డబుల్ స్టోరీ బిల్డింగ్గా స్వామివారి లింగానికి రక్షణగా ఈ 7 ప్రాకారాలతోటి ఈ ఆలయం వెలిసింది. తరువాత పిఠాపురం సంస్థానంలో దీనికి కొన్ని ఏనాములు 7 గ్రామాలు భరణంగా ఇచ్చి అందరికీ బోయిలు, భోగదాసీలు, అలాగే అర్చక స్వాములు, పిట్టలు కొట్టేవాళ్ళు అందరి సేవకులకి 7 గ్రామాలను భరణంగా ఇచ్చి దీన్ని రాజపోషకులై ఈనాటికి వారి గోత్రనామాలతో ఇక్కడ నిత్య పూజ కైంకర్యం మన అర్చక స్వాముల ద్వారా అయితే ఎవరైనా బ్రాహ్మణులైతే చేస్తూ ఉంటారు. ఇటువంటి యోగలింగ క్షేత్రాన్ని దర్శనం చేయడం వల్ల దర్శనం పల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం. ఏ మహాపాపాలైతే చేస్తారో మానవులు తెలిసి తెలియక ఆ పాపాలని పోవాలంటే ఈ పంచారామ క్షేత్రాల దర్శనం ఏకకాలమందు చేస్తూ ఉంటారు. కార్తీక మాసం, అలాగే దేవి నవరాత్రి ఉత్సవాలు, గణపతి నవరాత్రి ఉత్సవాలు, వసంత నవరాత్రి ఉత్సవాలు, నిత్య పూజా కైంకర్యాలు, ఈ మహాశివరాత్రి 5 రోజులు కళ్యాణోత్సవాలు ఇక్కడ ఆలయంలో మహాకైంకర్యాలుగా ఉంటాయి. ఈ ఆలయంలో ఉండేటువంటి దివ్యమైనటువంటి ధామము ఇది. ఈ ధామాన్ని దర్శిస్తూ పెడతారు. ఇక్కడ ఉయ్యాల మండపం అని ఈశాన్యంలో ఒక మండపం ఉంటుంది. ఇది ఊగుతూ ఉంటుంది, ఊగితే. అలాగే గొల్ల స్తంభం అని గొల్లామె ఈ ఆలయం కట్టినప్పుడు వచ్చిన అతిథులందరికీ కూడా పాలు పెరుగు ఇస్తూ ఉండేది. ఆవిడ పేర బయట ప్రాకారంలో ఒక గొల్ల స్తంభం నంది పెట్టి అర్చక స్వాములు రోజు ఒకటి వారానికి ఒకసారి దీపం పెట్టమని కోరితే ఆ అర్చక స్వాములు కైంకర్యం అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ దగ్గరలోనే పుణ్యభాగా నది ఒడ్డున మాండవ్య నారాయణ స్వామి క్షేత్రపాలకుడు. ఇక్కడ ఆ క్షేత్రపాలకుడు ఈశ్వరుడికి విష్ణుమూర్తి క్షేత్రపాలకుడుగా ఉంటాడు కాబట్టి ఆ నారాయణ స్వామి క్షేత్రపాలకుడుగా శ్రీభూ సమేత మాండవ్య నారాయణ స్వామి మాండవ్య ముని చేత తపస్సు చేసినటువంటి స్థలాలు ఇవి. అటువంటి దివ్యమైన దండకారణ్యంలో ఉన్న ఈ ఆలయాలను దర్శించి తరించి మోక్షం పొందుతారని భోగమోక్షాలకు ప్రసాదించబోయేటువంటి ఈ లింగాన్ని దర్శించడం వల్ల ఆనందదాయకంగా ఈ కథ వినడం వల్ల, కథాశ్రవణం వల్ల మనం తరిస్తామని ఈ స్కాంద పురాణాంతర్గతమైన కథ మనందరూ కూడా ఈ ఛానల్ వారికి, ఈ భక్తులకి అందరికీ తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా శుభ కైంకర్యాలు గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అన్న ఆర్యోక్తిగా మనకు ఉంది కాబట్టి అందరూ సుఖశాంతులతో ఉండాలని సర్వే జనా సుఖినో భవంతు. ఇంకా ఈవేళ చెబుతున్న కాలంలో ఏరువాక పూర్ణిమ అనే పర్వదినం ఈవేళ ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి రైతాంగం అంతా కూడా వాళ్ళ వాళ్ళ ఏరువాకలను పెట్టుకుని వాళ్ళు పసుపు కుంకాల పూజ చేసుకుని ఎద్దుల్ని పూజ చేసేటువంటి రోజు. అటువంటి ఏరువాక పూర్ణిమ ఈ రోజు వృషభ పూజ దేవాలయంలో జరిగింది. ఆనందదాయకంగా సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాలు.